పొత్రాయి దయ్యం ఆరంభం. వంటింట్లోకి వచ్చి పాత్రల వైపు చూస్తే అన్నీ కడిగి బోర్లించి ఉన్నాయి. వండిన వంటంతా ఏమయ్యింది? నిన్న కూడా ఇలాగే జరిగింది అని గుణుకుకుంటూ పిల్లల కోసం మళ్లీ వంట చేసింది. 3 రోజులపాటు వరుసగా ఇలాగే జరిగేసరికి నాలుగవ రోజు జయమ్మ మధ్యాహ్నం నిద్రపోకుండా వంటగదిలో ఓ పెద్ద బుట్టకు 2 కన్నాలు చేసి ఆ బుట్ట కింద కూర్చుని కన్నాలగుండా చూడసాగింది. సరిగ్గా 12 గంటలకు దయ్యం ఔలిస్తూ వంటగదిలోకి వచ్చింది. వంటగదిలో ఏ వస్తువు ఎక్కడ ఉంటుందో తెలిసిన దయ్యం పెద్ద కంచంలో అన్నం, కూర, పప్పు, పెరుగు అన్నీ ఒకేసారి రాశిగా పోసుకుని అప్పడాలతో నంజుకుంటూ పెద్ద పెద్ద ముద్దలు పెట్టుకోసాగింది. ఇదంతా గంప కింద నుండి చూసిన జయమ్మ స్పృహ తప్పి పడిపోయింది. మధ్యభాగం. మొహం మీద నీళ్లు జిలకరించడంతో కళ్ళు తెరిచింది జయమ్మ. ఎదురుగా ఉన్న దయ్యాన్ని చూసి దా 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 అని కీచుగా అరిచింది జయమ్మ. దయ్యం చేతులు కట్టుకుని వంగి, భయపడకు జయమ్మ, నేను నిన్నేమీ చెయ్యను. నేను నీ ఇంట్లో ఉంటే నీకు చాలా లాభం. నాకు తిండి అన్నా నిద్ర అన్నా చాలా ఇష్టం. నీ చేతిలో ఏదో మాయ ఉంది. నీ చేత్తో ఏం వండినా అద్భుతంగా ఉంటుంది. నాకు నీ వంట బహు బాగా నచ్చింది. నీ చేతి వంటకు నేను బానిసను అయ్యాను. రోజూ నీ చేత్తో నాకు వండిపెట్టు చాలు. నేను రోజు మధ్యాహ్నం 12 గంటలకు వచ్చి కుంభం తిని అది తిన్నందుకుగాను ప్రతిఫలంగా ఇంటి పని మొత్తం చేసి 2 గంటలకు నేను విశ్రాంతి తీసుకోవడానికి వెళతాను. ఇంటి పనంతా నేను చేస్తాను కాబట్టి నువ్వు హాయిగా విశ్రాంతి తీసుకోవచ్చు. అయితే నాదో షరతు. నేను మెలకువగా ఉన్నంతసేపు అంటే 12 గంటల నుండి 2 గంటల వరకు మీరంతా నిశ్శబ్దంగా కదలకుండా మెదలకుండా నిద్రపోవాలి. నిద్రలోగాని మీరు కదిలినా ఏదైనా శబ్దం చేసినా నా చేతుల్లో దెబ్బలు తింటారు అని అక్కడ్నించి వెళ్ళిపోయింది. జయమ్మ గజగజ వణుకుతూ ఉండిపోయింది తప్ప దయ్యం ముందు నోరెట్టలేకపోయింది. సాయంత్రం వీరస్వామి పొలం నుండి వచ్చేసరికి ఇంట్లో దీపమైనా పెట్టకుండా ఇంటి బయట నలుగురు పిల్లలతో కలిసి విచారంగా కూర్చున్న జయమ్మను చూసి, ఏమైంది జయమ్మ, ఎన్నడూ లేనిది ఇలా అరుగుమీద కూర్చున్నావేమిటి అని అడిగాడు. జయమ్మ వీరస్వామితో జరిగిందంతా చెప్పాడు. వీరస్వామి జయమ్మ మాటలు నమ్మలేదు. నువ్వేదో కలకన్నట్టున్నావు జయమ్మ, ఇంతకాలంగా లేనిది మనింట్లో దయ్యమేమిటి? అది నీ చేతి వంటకు బానిస అవ్వటమేమిటి? ఎంత నీ వంట బావుంటే మాత్రం దయ్యాలు కూడా నీ వంటకు దాసోహమంటాయా ఏమిటి అని నవ్వాడు. సరే, నువ్వు నమ్మటం లేదు కదా, రేపు నువ్వు పొలం వెళ్లకుండా ఇంట్లోనే ఉండి నీ కళ్లతో నువ్వే చూడు అని అన్నది జయమ్మ.
మర్నాడు జయమ్మ అడిగినట్టుగానే వీరస్వామి పొలం వెళ్లకుండా ఇంట్లోనే ఉండి దయ్యం రావటం, 10 మంది తినే తిండి ఒకటే తినడం, ఇంట్లో పనంతా చకచక చేయడం అంతా చాటుగా చూశాడు. వీరస్వామి భయంతో ఓరి దేవుడో అని అన్నాడు. అంతే, మరుక్షణం దయ్యం వీరస్వామి నెత్తిమీద ఒక్కటి వేసి తిరిగి తన పని తాను చేసుకోసాగింది. వీరస్వామి నొప్పికి జయమ్మ వైపు చూస్తే, నేను చెప్తే నమ్మలేదుగా, ఇప్పుడు బాగా అయ్యిందా అన్నట్టు చూసింది. దయ్యం వెళ్లేవరకు ఇద్దరూ కదలకుండా మెదలకుండా ఉన్నారు. దయ్యం వెళ్ళిన తర్వాత ఇద్దరూ కాసేపు బాధపడి దయ్యాన్ని వదిలించుకునే మార్గాల గురించి ఆలోచించసాగారు. దాన్ని ఎలాగోలాగా అడవిలోకి పంపిస్తే ఇక అక్కడే ఉంటుంది అని అన్నాడు వీరస్వామి. మర్నాడు దయ్యానికి దారి తెలియకుండా ఉంటుందని ఎడ్లబండికి తెరలు కట్టాడు వీరస్వామి. అందులో ఆవునేతితో చేసిన తినుబండారాలు పెట్టింది జయమ్మ. దయ్యం రాగానే జయమ్మ ప్రాధేయపడుతూ, ఈ గంపలో ఉన్న ముగ్గు అడవిలో అమ్ముకురావా అని అడిగింది. సరే, కాని నాకు అడవి ఎక్కడుందో తెలియదు అని అన్నది జయమ్మ. దానికి జయమ్మ ఆ బండిలో వెళ్ళు అని వాళ్ల ఎడ్లబండి చూపించింది. సరే, తిని వెళతా అని దయ్యం రోజులాగే పెట్ట కంచం నిండా భోజనం పెట్టుకుని తిని బయల్దేరింది. దారిలో బండిలో ఉన్న తినుబండారాలు మొత్తం తినేసింది దయ్యం. ముగ్గు గంపకు ఉన్న రంధ్రం నుండి ముగ్గు జారుతూ ఉంది. దయ్యం బండి దిగాక, నువ్వు అడవిలోకి వెళ్ళి ముగ్గు మొత్తం అమ్మాక నేనొచ్చే వరకు ఇక్కడే ఉండు అని అన్నాడు. ఇంటికి వచ్చిన వీరస్వామి జయమ్మలు ఇక దయ్యం పీడ విరగడయ్యని సంతోషించే లోపల దయ్యం నెత్తిమీద ముగ్గుబుట్టతో ఇంట్లో ప్రత్యక్షమయ్యింది. అడవిలో కొంచెం దూరం వెళ్ళాక దయ్యానికి బాగా నిద్ర వచ్చింది. తిరిగి ఇంటికి వెళదామని దారి గుర్తు చేసుకోవడానికి ఆలోచిస్తూ కిందికి చూడగా గంప నుండి జారుతున్న ముగ్గు కనిపించింది. ఆ జారిన ముగ్గును చూసుకుంటూ దయ్యం తిరిగి ఇంటికి వచ్చింది.